జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఈ ప్రత్యేకమైన ఈ రోజు నేను చేయబోతున్న చెప్పబోతున్న విషయాలన్నీ కేవలం జన సైనికులకు మాత్రమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక డబ్బు దీని మీద ఆధారపడకుండా సిద్ధాంతాల మీద ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నారంటే ఆయన బలం జన సైనికులు ఇచ్చిన బలం. కేవలం జన సైనికులు ఆయన అడుగుజాడల్లో నడిచే వాళ్ళని చూసుకుని ఆయన ఓ పార్టీని పద్నాలుగేళ్ళకి ఈ స్థాయికి తీసుకొచ్చారంటే కేవలం జన సైనికుల వల్లే తప్పించి మరేం కాదు. అయితే ఇటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్న ఒక అలవాటు ఏంటంటే ఎవరికైనా పాపులర్ అవ్వాలంటే ఫేడ్ అవుట్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని ఓ మాట అంటారు, తిడతారు. తిడితే మనం వందల మంది వేల మంది స్పందించేసి ఆ మనిషిని మనం తిడతాం, జరుగుతుంది వాస్తవం. దానివల్ల ఆ మనిషి ఫేమస్ అవుతాడు. తులసిరెడ్డి అనే వ్యక్తి ఒక అవుట్డేటెడ్ పొలిటీషియన్. ఆయన ఎప్పుడు కూడా ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి కాదు, ఎమ్మెల్సీలుగా ఏదో అయ్యారు. ఆయన ఒక మంచి కాంగ్రెస్లో ఉండగా తెలుగుదేశంలో ఉండగా మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి. అయితే మనం ఉన్న ప్లేస్ని బట్టి మన ప్రవర్తన మారిపోతుందన్నాక ఉదాహరణ ఆయన. ఆయన ఏదో విమర్శించారు, కాపులకి సంబంధించి రెడ్లకు సంబంధించి, అది నేను సరిగ్గా చూడలేదు. దాని మీద వందల మంది ఇదైపోయి ఆయనకి సమాధానం చెప్పి ఆయన పాపులర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జన సైనికులకి నేను ఒకటే చెప్తా, నచ్చినా నచ్చకపోయినా అవతల వాళ్ళు ఏ భాష వాడితే ఆ భాష మనం మాట్లాడితే వాళ్ళకి మనకి తేడా ఉండదు. మన భాష మన మాట పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేన పార్టీకి కానీ గౌరవం తెచ్చేదిలా ఉండాలే కానీ ఆయన తలదించుకునేలా చేయకూడదు. ఆ విధంగా జన సైనికులందరూ ఖచ్చితంగా పాటించాలి. ఇంకా సిద్ధ ఒక రాజకీయ పార్టీ పెట్టి నడపడం అన్నది చాలా కష్టసాధ్యమైన విషయం. ఎంతోమంది చేసే ప్రయత్నాలు కొన్ని పార్టీలు కలిసిపోయి కాలగర్భంలో కలిసిపోయి అటువంటి వ్యక్తుల్లో జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్గా లేకపోతే దర్యాప్తు సిబిఐ అధికారిగా పెద్ద పెద్ద కేసుల్లో పాపులర్ అయ్యి దేశం అంతా పాపులర్ అయిన వ్యక్తి. ఆయనకి వ్యవసాయం ఇతరత్ర సమాజంలో మార్పు కోసం ఆయన రాజకీయాల్లోకి వచ్చి జనసేన పార్టీలో చేరారు. విశాఖపట్నం ఎంపీ సీటుకు పోటీ చేస్తే మంచి ఓటింగ్ వచ్చింది, టౌన్ అంతా వచ్చింది. రూరల్లో ఈ ఇటువంటి వ్యక్తులు తెలియదు కాబట్టి సరే అక్కడ దాకా ఆయనకున్న ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేశారని ఆ నిమిషంతో ఆయన రాజీనామా చేసి ఒక పార్టీ పెట్టి దాన్ని నడపలేక మూసేశారు. సరే వాస్తవం అప్పుడు అన్నారు అంతే, తర్వాత ఏమనలేదు ఆయన. ఇప్పుడు మెటా కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. అక్కడితో ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయారు. అక్కడితో జనసేనకి ఆయనకి సంబంధం పోయింది. ఇప్పుడు ఆయన ఉద్యోగంలో చేరితే ఆయన్ని తిడుతూ అమ్ముడు పోయో డబ్బులు కక్కుర్తి పడ్డాది అంటూ వీడియోలు చేయడం మన వాళ్ళు సమంజసమైన విషయం విషయం కాదు. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తి వెళ్ళిపోయాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఒకళ్ళు పెంచేది కాదు, ఒకళ్ళు కుదించేది కాదు. అది జన సైనికులు గమనించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని విమర్శిస్తే మనం వందల వేలల్లో సమాధానం చెప్తే ఈ మనిషి పాపులర్ అవుతాడు, కానీ దానివల్ల జనసేన పార్టీకి కలిసి వచ్చేది లేదు. అలాగే ఇక్కడ ఒక రాజకీయ పార్టీలో పనిచేసినప్పుడు మన సమర్థత కొద్దీ మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మన ఆపీ శక్తులు ఉంటాయి, కొన్ని చోట్ల ఫలితాలు ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు. కానీ పనిచేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు రావాలన్నది ఏ రాజకీయ పార్టీలోనే జరగని పని. మనకు వచ్చిన అవకాశం మనం ఇష్టపడి పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తున్నాం, అంతవరకే. మనకు ఎక్కడికి వెళ్ళినా గౌరవం ఉందా లేదా అంతవరకే. మనకు అవకాశం రాలేదు అంటే గ్రూపుల్లోని సోషల్ మీడియాలోని మన సాటి జన సైనికుల్ని మనం తిట్టుకుంటూ ఇచ్చేయడం వల్ల పార్టీకి ఎంతవరకు మేలు జరుగుతుంది అది ఒకసారి ఆలోచించాలి. మనకి ఏదైనా ఉంటే పార్టీకి తెలియపరచాలి, తెలియపరిచిన పని అవ్వదు, ఊరుకోవాలి. మనం చేసే ప్రయత్నం కేవలం జనసేన పార్టీ బలోపేతం, అంతకుమించి మరొకటి ఆప్షన్ మరో ఆలోచన ఉండదు. ఇప్పుడు ఇంకో రకం వ్యక్తులు చెప్తాను. సహజంగా నైంటీ పర్సెంట్ జన సైనికులు కేవలం పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల మీద ఇష్టపడి వచ్చిన వాళ్ళే. అయితే మనం అని చెప్పిన ప్రతిదీ జరగదు పైన, కాకపోతే అసంతృప్తి ఉంటుంది. అసంతృప్తిని వ్యక్తం చేస్తూ జన సైనికుడికి ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే జనసేన పార్టీ పట్ల అసంతృప్తి నిజమైన జన సైనికుడైతే పక్కకి వెళ్ళిపోయి కాముగా ఉండడమే. వేరే పార్టీలో చేరాడు అంటే అది జన సైనికుడే కాదు. ఎందుకంటే జనసేన సిద్ధాంతాలు పోలిన సిద్ధాంతాలు ఏ పార్టీ లేదు. ఇంకో పార్టీలో ముఖ్యంగా వైసీపీలో కూడా వెళ్తున్నారంటే వాళ్ళు అసలు ముందు ముందు ఉద్దేశమే ఆ టార్గెట్ పెట్టుకొని ఇందులోంచి అందులోకి వెళ్దాం అనుకున్న వాళ్ళే తప్పించి వేరేది. కాబట్టి జన సైనికులు ఎవరైనా సరే మన భాష, నేను చెప్పేది ఏంటంటే ఎవరిని మనం వ్యక్తిగతంగా క్యారెక్టరైజేషన్ అది మన స్వ విధానం కాదు. మన పార్టీలో ఉన్న నాయకుల్ని మన పార్టీలో ఉన్నంత వరకు మనం గౌరవించుకోవాలి. వాళ్ళు ఎవరైనా నచ్చరు, మనకు నచ్చరు, ఊరుకోవాలి. మన మీడియాల్లోని మన గ్రూపుల్లోని మనం మన జన సైనికులు తిట్టుకుంటూ కూర్చోవడం వల్ల తిట్టి వాళ్ళు జన సైనికులు తిట్టి వాళ్ళు జన సైనికులే కాదు. నేను ఈవేళ అదే చెప్తున్నాను. కాబట్టి జన సైనికులందరూ సహృదయత్వం స్వీకరించి ప్రతి అడ్డమైన అదోకి పబ్లిసిటీ వద్దు. పవన్ కళ్యాణ్ గారిని ఒకడు తిడితే పవన్ కళ్యాణ్ గారు చిన్నవాడైపోడు, ఆయన శిఖరం అలా పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. కాబట్టి స్పందన ఆచితూచి స్పందించండి, మంచి భాషతో మాట్లాడండి. మన కళ్యాణ్ గారికి గౌరవం తెచ్చే విధంగా మన ప్రవర్తన ఉండాలని కోరుకుంటూ వందే మాతరం, జై హింద్.